తొలగవు కొండలకైనను మలగవు సింహములకైన మారుకొను గడమున్ వెలగవు పిడుగులకైనను నిలబడు సంపన్న వృత్తి ఏనుగు గున్నల్. ఆ అక్కడ మహా కొండలు అడ్డొస్తే నెట్టితే తొలగిపోతాయా ఏమి, కొండలు పిండైపోతాయా అన్నంత పరాక్రమతో కూడినటువంటి ఆ ఏనుగులు. సింహములు సింహాలకు భయపడవు అవి. మహా అసలు పిడుగులకు కూడా లెక్క చెయ్యయి. అంత పరాక్రమంతో కూడినటువంటి ఏనుగులన్నీ కూడా పొలులు మత్తంబులు పొదరిండ్లలో దూరు ఘోరభన్ను కమల్ గుహలు చొచ్చు భూధారములు నేల బొరి ఎడలలో దాగు భూధారములు నేల బొరి ఎడలలో దాగు హరిదంతములకేల హరిణ చయము హరుదంతములకేగు హరిణ చయము మడుగుల దొరబారు మహిష సంగంబులు గండశైలంబులు కపుల ప్రాకు భూధారములు నేలు బొరి ఎడలలో దాగు హరిదంతములకేగు హరిణ చయము మడుగుల చొరబారు మహిష సంగంబులు గండ శైలంబులు కపులు ప్రాకు వల్మీకములు చొచ్చు వన భుజంగంబులు నీలకంఠంబులు నింగికెగయు వెరచి చమరీ మృగంబులు విసరువాల చామరంబుల విహరణ శ్రమము వాయ భయద విహరేల విహరించు భయద విహరేల విహరించు భద్రకరుల గాలి పారిన మాత్రాన గాలి పారిన మాత్రాన జాలి బొంది. ఆ గజేంద్రుడు ఆ ఎలా ఉన్నాడంటే పులులన్నీ కూడా ఈ గజేంద్రులు సమూహమంతా కూడా ఏనుగుల గుంపు వెళుతుంటే పులులు భయపడి పొదరిళ్ళల్లో దాక్కుంటా ఎలుగుబండ్లన్నీ కూడా ఇవి ఏనుగులు పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ చిన్న చిన్న రంధ్రాలు చిన్నగా ఉండి లోపల పెద్ద గుహలుగా ఉన్నటువంటి లోపల గుహలల్లో పోయి దాక్కుంటున్నాయి ఎలుగుబంట్లన్నీ కూడా. ఆ అడవి దున్నలన్నీ కూడా ఆ అక్కడక్కడ నీటి గుంటలపై దాక్కుంటున్నాయి. కోతులన్నీ కూడా పెద్ద పెద్ద గండ శైలములు పెద్ద పెద్ద పర్వతాలు ఉన్నటువంటి కొండలు రాళ్ళు ఉంటాయి. అక్కడికైతే ఏనుగులు రావని ఆ కొండలపైన ఆ కొండ శిలలు ప్రాకుతూ పైన కూర్చుంటున్నాయి. అడవి పందులన్నీ కూడా బయారములు అడవి పందులు దాక్కోవటానికి భూమిని తోడుకొని గుంటలుగా పెట్టుకుంటాయి. ఆ అన్ని కూడా గుంటల్లో దాక్కుంటూ ఉన్నాయి. ఆ హరిదంతములకేగు హరిని చెయ్యము నెమ్ లేళ్ళన్నీ కూడా దిగాంతరాల వరకు పరిగెడుతున్నాయి. పాములన్నీ కూడా పుట్టలల్ల దాక్కుంటున్నాయి. ఆ నీలకంఠముల నెమలన్నీ ఆకాశంలో ఎగిరిపోతూ ఉన్నాయి. అక్కడ చమరీ మృగాలు కొంచెము స్థూల దేహము పరిగెత్తలేవు. ఇవన్నీ పరిగెత్తగలుగుతున్నాయి, అవి పరిగెత్తలేక ఆ చామరములు అక్కడ వింజామరములు చమరీ మృగముల యొక్క తోకలకు కుచ్చుగా ఉంటుంది. మహారాజులకు వింజామరములు వీచుతారు కదా, దా వెంట్రుకలు మాత్రమే తీసుకుంటారు. అవి ఏమనుకున్నాయంటే అప్పుడు అందరికీ నమస్కారం చేసుకొని ఏనుగులకు మమ్మల్ని చంపకండి, మీ సేవ చేస్తామని చెప్పి అక్కడ తిరుగుతున్నటువంటి తిరిగినందువల్ల చెమట వచ్చుచుండగా వేడి పుట్టుచుండగా తన తోకల ద్వారా ఆ తోకలు వింజామరముల ద్వారా వీచుతూ ఆ ఏనుగుల సేవ చేస్తూ ఉన్నారు. బయద విహరేల విహరించు భద్రకరుల గాలిపారిన మాత్రాన జాలిబందీ. అవన్నీ కూడా చమరీ మృగాలు సేవ చేస్తున్నారు మహాపరాక్రమంతో. అసలు ఏనులు వర్ణించట సాధ్యం కాదు. ఎక్కడ చూచిన లెక్కకు నెక్కువయ్యడవి నడుచు యుభయూథములో నొక్క కరినాదుడెడతెగి చిక్కెనొక కరేను కోటి సేవింపంగన్. అడవిలో సంచరిస్తూ ఉన్నారు. కొంతమంది ముందుకెళ్ళిపోయినారు, కొంతమంది వెనకకి వెళ్ళిపోయినారు, పక్కలు ఇటు అటు వెళ్ళిపోయినారు. కొంతమంది ఏనుగులు సేవిచుండ సేవించుచుండగా ఒక గ్రూప్ ఏర్పడి కోటి కోటి అంటే సంస్కృతంలో కొన్ని పదముల యొక్క సమూహము కోటి అంటారు. దశలక్ష కోటి కరిణీ నాథుండనయని చెప్తాడు మున్ను ముందు. దశలక్ష కోటి అంటే పది లక్షల కోట్లు అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల జనాభా, వీడికి అల్లకల్లోలముగా ఉంది. ఏడు వందల కోట్లే, ఎనిమిది వందల కోట్లే. దశలక్ష కోటి అంటే పట్టుతారా? అక్కడ దశలక్ష అంటే పది లక్షలు కరెక్ట్, కానీ కోటి అనే పదానికి కొన్ని సమూ సంఖ్యల యొక్క సమూహమును కోటి అంటారు. అది సెకండ్ల యొక్క సమూహము, నిమిషముల యొక్క సమూహము, కొన్ని పదజాలముల యొక్క సమూహమును కోటి అంటారు. ఆ పది లక్షల కోటి సమూహముతో కూడుకున్నటువంటి ఏనుగులకు రాజుగా ఉన్నాడు. అందులో కొంతమంది విడి అయి అలా వెళ్తున్నారు. ఎండ కాస్తూ ఉన్నది, ఎక్కడ దిక్కు తోచకుండా దప్పిక దూపయ్యింది. దప్పిక కొని సోలుతూ చొక్కుతూ ఆ ఎండ తాపమునకు ఎక్కడ నీరు ఉన్నదా తల్లడిల్లుతున్నారు. ఆ గజేంద్రుడు చూసినాడు, కొన్ని పక్షులన్నీ కూడా ఆ ముఖ కవలికలు తప్పి నీరసంతో పోతూ ఉన్నాయి. కొన్ని అక్కడ సరస్సులో నీరు త్రాగి ఆ ముఖ కవలికలు వికసించినాయి, ప్రశాంతంగా వెళుతున్నాయి. అప్పుడు ఎంత సూక్ష్మ దృష్టి చూశారా ఏనుగు. ఓ పోతూ ఉన్నప్పుడు నీరస నీరసంతో పోతున్నారు, వచ్చే ముందు ఆనందంతో వస్తున్నారు, పక్షులు నీరు తాగుతున్నాయి, ఇటువైపు సరస్సు నీరు ఉంది అనుకుంది ఏనుగు. అటువైపు పయనించినారు. ఆ పోతున్న దగ్గరికి అలా పోతుండక సరస్సు అవుపడింది. ఆ సరస్సు చూసింది ఆనంద పారవశ్యంలో. అటగాంచన్ కరిణి విభుండు నవ పుల్లంభోజ కల్హారమున్ నటదిందిందిరవారమున్సు. అక్కడ సరస్సు గొప్పగా ఉంది. అక్కడ ఎన్నో తీగలు, లతలు, మద్ది వృక్షములు, సాల వృక్షములు, తాటి వృక్షములు ఎన్నో ఉన్నాయి. అక్కడ ఎన్నో మొసళ్ళతో కూడినటువంటి సరస్సు, బకములు, కొంగలు, అంశలు ఎన్నో ఉన్నాయి. ఆ సరస్సు చూసుకొని ఆ నేరుగా వెళ్ళింది. నీరు త్రాగినారు. నీరు త్రాగి ఆనంద పారవశ్యంలో తొండంబుల పూరించుచు గండంబుల జల్లుగొనుచు గలగల రవముల్ మెండుకొనవదలు కడుపులు నిండన్ వేదండ కోటి నీరుంద్రావెన్. ఆ నీరు త్రాగినాయి, కడుపు నిండగా నీరు త్రాగినారు. నీరు త్రాగి అక్కడ పోయి చెట్ల కింద విశ్రాంతి తీసుకొనవచ్చును కదా. బుద్ధి కర్మానుసారిని ఈయనకు మోక్షము రానున్నది, బంధము కలగనున్నది. అందుకోసమే ఈ గజేంద్రుడు మాత్రము ఆటలాడుతున్నాడు. అక్కడున్న తామర పుష్పాలను కాళ్ళతో త్రొక్కుతున్నాడు, తీగలు పెరికేస్తున్నాడు, నా సరస్సంతా తిరుగుతున్నాడు. ఆ సరస్సులో తటాకములు ఎందున్నట్టు చెట్లన్నీ కూలిపోతున్నాయి. ఆ సరస్సు ఆ సరస్సు అంతా అల్లకల్లోలము చేస్తున్నాడు. ఆ గజేంద్రుడు ఆనంద పారవశ్యంలో నీరు అకస్మాత్తుగా నీరు తీసుకుంటున్నాడు, పైకి పుంజుతున్నాడు. ఆ నీరు పుంజినప్పుడు ఆ అక్కడున్నటువంటి చిన్న చిన్న ఎండ్రకాయలు, చిన్న చిన్న పాములు, చిన్న చిన్న మొసళ్ళు కూడా ఆకాశంలోకి పరిగెడుతున్నాయి. ఏమి ఆ మునికాళ్ళ ముందు కూర్చొని, మకాళ్ళ పైన కూర్చొని ఆ గజేంద్రుడు నీరును పూరించినాడు. పైకి పుంజించినప్పుడు ఆ ఆకాశంలోకి అన్ని పరిగెడుతున్నాయి. అప్పుడు ఆ సరస్సులో ఉన్నటువంటి ఆ జలజంతువులు భయపడిపోయినాయి. ఆ మొసళ్ళని అనుకున్నారు, ఈ గజరాజు మనల్ని వధిస్తాడని చెప్పి భయపడి నేరుగా ఆ పన్నెండు రాసుల యందు మకర రాశి, మీనరాశి, కర్కాటక రాశి ఈ మొసళ్ళన్నీ వెళ్ళి భయపడి మకర రాశిని ఆశ్రయించినారు, మమ్మల్ని కాపాడు, ఆ గజేంద్రుడు చంపుతాడని. మీనములన్నీ పరిగెత్తి కూడా మీనరాశిని ఆశ్రయించినారు. కర్కాటకం కర్కటకములన్నీ కూడా వెళ్ళి కర్కాట రాశిని ఆశ్రయించినారు. తాబేలన్నీ కూడా ఆది కూర్మమును ఆశ్రయించినారు. చిన్న చిన్న పాములు ఎక్కడున్నా సంపుతాడని చెప్పి ఆదిశేషుని ఆశ్రయించినారు. వెళ్ళి అంత భయాందోళన కలిగించినాడు. సరస్సంతా అల్లకల్లోలములు కలిగించినాడు గజేంద్రుడు. అల్లకల్లోలము చేయుచుండగా అక్కడున్నటువంటి శపించినాడు కదా దేవుడైన మహాశివుడనే గంధర్వుని శాపన పెట్టినాడు. కావున ఆ సరస్సులో ఉన్నాడు. అతనికి ఆ గంధర్వునికి శాప విముక్తి కానున్నది త్వరలో. నేరుగా ఏమి ఇంతమందిని అల్లకల్లోలం చేస్తున్నాడు, ఏమి నాది నీటిలో నాది స్థాన బలం కదా, అతనికి స్థాన బలం కాదు కదా. స్థానేన హీన పురుషోపి శూర, మహాశూరుడైనా సరే స్థానబలము లేకపోతే ది శూరుడైన దీనుడే. నాది నీటి బలము, ఆ ఏనుగు ఎంత గొప్పవాడని నేను చిన్నవారినైనా పట్టుదామని చెప్పి వచ్చి పట్టినాడు. కాలు గట్టిగా పట్టుకున్నాడు.